శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatam ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పద్నాలుగవ వాల్యూంలోనికి ప్రవేశించాము. అంటే ఆరవ స్కంధము, ఆ స్కంధము ప్రారంభించుకోబోతూ ఉన్నామండి. ఆ పద్నాలుగవ వాల్యూమ్కి ముందుగా ఉపోద్ఘాతము ఇచ్చారు మాస్టారు. ఆ ఉపోద్ఘాతాన్ని చెప్పుకుంటూ ఉన్నాము. ఇక దక్షుని Srusti yagna katha మరి ఒక విధముగా విలక్షణమైనది. అజామిళోపాఖ్యానం ఉంటుంది ఇందులో. ఆ తర్వాత దక్షుని Srusti yagna katha ఉంటాయి. ఇది మరొక రకంగా విలక్షణమైనది. ఏంటది? దక్షుని Srusti yagna katha. ఇందు స్వయంభూ మనువు యొక్క మన్వంతరమందలి సృష్టిలోని విశేషములు కొన్ని వివరింపబడినవి. అందు మొదటి పాయింట్, ఇంద్రియములకు అధిదేవతలుగా ఉండుటకై ప్రచేతసులు జలమధ్యమున చిరకాలము తపస్సు చేసిరి. వారు తపస్సు చాలించు నాటికి భూమి అంతయు వృక్షమయమై ఉండెను. అనగా ఇంద్రియముల సృష్టి కన్నా ముందు వృక్షముల సృష్టి ఏర్పడినది. నారాయణుని నుండి అనగా అంతర్యామిత్వము నుండి ఓషధులు సూటిగా ఏర్పడుట జరిగినది. అటు ఓషధుల పెంపకము, ఇటు ఇంద్రియముల అధిదేవతల ఆవిర్భావము దాదాపు ఒకే మారు ఉద్భవించి జలముల చేతనే అస్తిత్వము చెందుచు సమకాలికములైన రెండు పరిణామ శాఖలుగా ఏర్పడినవి. జలముల సహాయముననే విత్తనములు మొలచును. జలములయందే అంటే శుక్రముల రూపమున అనర్థమండి. జలములయందే ఇంద్రియాధిదేవతలు అస్తిత్వము చెందుచున్నారు. అంటే సృష్టి ప్రారంభము, ఆ భూమి ఏర్పడటము, ఆ భూమి మీద జీవరాశులు ఏర్పడటము, ఈ ప్రారంభానికి సంబంధించిన విశేషాలండి ఇవన్నీ కూడా. ఆ తర్వాత పాయింట్, ఇంద్రియధారులైన నరదేహులు మృగదేహులను తమ జఠరమందలి ఆకలి అను అగ్నిలో చెట్లను దగ్ధము చేయుచుండిరి. చెట్లు కాక భౌతికమైన ఆహారము నర మృగ దేహధారులకు మరొకటి లేదని అర్థము. చెట్లే కదా ఆహారము, చెట్లు కాకుండా ఈ భౌతికమైన ఆహారము ఈ నరమృగ దేహదారులకు ఇంకోటి లేదు అని అర్థం అంటున్నారండి. అప్పుడు రుచులకు అధిపతి అయిన సోమరాజు ఈ దిగువ సృష్టి ధర్మములను శాసించెను.
సోమరాజు గారు ఎవరు? రుచులకు అధిపతట. ఆయన ఈ సృష్టికృత ధర్మాల్ని శాసించాడు. ఏంటవి? మొదటిది, వృక్షజాతులు కేవలము ఇతర జీవులకు ఆహార రూపమున ప్రాణరక్షణకై ఏర్పడిన పరోపకార జీవులు. అవి లేనిచో ఆహారమే లేదు కనుక వృక్షదేహములు ఖండింపబడినను చావకుండగను మరలా చిగుర్చునట్లును సృష్టింపబడినవి. నరమృగాదులకు ఆ శక్తి లేదు. అది ఒకటి. రెండోది, కనుక నరుడు మృగములను తినక వృక్షజాతినే తినుట ధర్మము. కొన్ని జంతువులు తెలియక, అంటే వృక్షాలు కట్ చేసినా మళ్ళీ చిగురిస్తాయి కదండి, మళ్ళీ కొమ్మలు శాఖలు వస్తాయి కదా. కనుక నరుడు మృగములను తినక వృక్షజాతినే తినుట ధర్మము. కొన్ని జంతువులు తెలియక మాంసభక్షణము చేసినను తెలిసిన వాడైన నరుడు అట్లా చేయకుండుట శ్రేయస్సు. ఆ తర్వాత వృక్షముల యందు కూడా ప్రాణిధర్మముగా రసాత్మకమైన అనుభూతి రూపొందింపబడినది. రసాత్మకుడైన వరుణుడు రుచుల రూపమున అనుభూతిని అవతరింపచేసెను. ఈ అనుభూతినే మిగిలిన జీవులను పది ఇంద్రియముల అనుభూతిగా ప్రసాదించెను. వృక్షసారము ద్వారముననే నరమృగాదులు ఇంద్రియానుభూతి అను శక్తిని ఆర్జించుకొనుచున్నారు. ఇదియే ఈ కథలో మారిషయను కన్యగా వర్ణింపబడెను. సోముడు ఆమెను పది మంది ప్రచేతసులకిచ్చి వివాహము చేసెను. పది ఇంద్రియములను పది విధములుగా ఒకే అనుభూతినిచ్చుచున్నారని అర్థము. పది మందికి ఇచ్చి ఆమెను పెళ్లి చేశాడంటే అర్థం ఏంటి? పది ఇంద్రియాలను పది విధములుగా ఒకే అనుభూతి ఇచ్చుచున్నారు అని అర్థం. ఇంద్రియములు పుట్టినది ప్రజాసర్గము కొరకు అదండి. ఆ తర్వాత పాయింట్, ప్రజాసర్గమునకు అధిదేవత దక్ష ప్రజాపతి, అతని భార్య ప్రసూతి. అనగా గర్భధారణము ప్రసవించుట అను యజ్ఞమునకు అతడు సృష్టికర్త. అతడు లేనిచో సృష్టికి దేహధారణమే లేదు. దేహధారణము వలన అహంకారము పెచ్చు పెరిగి దక్షయజ్ఞము ధ్వంసమగుట, తరతరముల సంతతిగా మరలా దక్షుడు నారాయణుని అనుగ్రహమున జీవించుట కూడా చెప్పబడినది. అతడు మేషరాశి శిరస్సుగా సంవత్సర పురుషుని రూపమున మరల మరలా ఉద్భవించుట కూడా ఇదివరకే చెప్పబడినది. పునర్జీవితుడైన దక్షుడు సృష్టి యజ్ఞమును మరలా ప్రారంభించెను. ఆత్మ నుండి ఆదిత్యులు మొదలగు వారిని సృష్టించెను. ఇక నరులు ఇంద్రియాధిదేవతలు మున్నగు వారికి కూడా దేహములు కల్పించెను. గాలియందు నీటియందు మట్టియందు పనిచేయుచున్న దేహదేవతలకు రూపకల్పన చేసి అటుపైన గాలిలోను నీటిలోను మట్టియందును చరించుచున్న జీవుల దేహములను కల్పించెను. అనగా అత్యుత్తమ రూపముల నుండి భౌతిక రూపముల వరకును అన్నీయు దక్షుని సంతతియే.
అయినను నరదేహములు ధరించిన జీవులు యజ్ఞార్థముగా జీవింపక దుష్ప్రవర్తన కలిగి చెడిపోవుచుండుట చూచి బాధపడెను. ఇక ఈ సృష్టి యజ్ఞమును మాని నారాయణుని ఆశ్రయింపవలెను అనుకొనెను. అయినను మరల నారాయణుని అనుజ్ఞచే మనస్సుతోనూ రేతస్సుతోనూ రెండు విధముల సృష్టిని చేసెను. అందు రెండవది దక్షయజ్ఞముగా ఎప్పటికప్పుడు ధ్వంసమగుచుండును. ఇందులోని అంతరార్థాలండి ఇవన్నీ కూడా. రెండు రకాలుగా సృష్టి చేశాడు. అందులో రెండవది దక్షయజ్ఞము లాగా ఎప్పటికప్పుడు ధ్వంసమగుచుండును. దక్షయజ్ఞం ధ్వంసమైంది కదండి. ఈ రెండు సృష్టులను సమన్వయము చెందుటకై అంతర్యామిత్వ ధ్యానమును సాధించి జీవులకు ఇచ్చెను. అది ఏ హంసగుహ్యము లేక శ్వాస అనబడు నారాయణుని ధ్యానించు రహస్యము. ప్రాణాయామాది సాధనలతో శ్వాసరూపమున నారాయణుని ధ్యానించు వారికి తానీ దేహవ్యూహమునందు ఏదియు కాననియు అంతర్యామిని అనియు తెలియును. ఇంద్రియాదుల వలన తాను వేరుగా ఒకడున్నాడనిపించుచున్నదే కాని అట్లనిపించుచున్నవాడు సనాతనుడైన అంతర్యామియే అని తెలియును. ఇదియే దక్షుని ద్వారమున మనకు సంక్రమించిన యోగాభ్యాస రూపమగు మోక్ష విద్య. జీవి దేహము ధరించుటకు శ్వాసయే ఆధారము, తరించుటకు ప్రాణాయామ రంగముగా ఈ శ్వాసయే ఆధారము. ఇట్లు ధరించిన దక్షుడు ఈ విధముగానే జీవులను శాసించెను. నరునకు తత్వజ్ఞానము కలుగుటకు ఈ హంసగుహ్యమే ఆధారము. ఆ తర్వాత అంటే ఈ దక్షుని సృష్టి యజ్ఞ కదా, అందులోని విశేషములు ఇదిగో ఈ రకంగా వివరింపబడ్డాయని పాయింట్స్ లాగా ఇస్తున్నారండి మాస్టారు. వైరాగ్యము చెందినను దక్షుడు మరలా ప్రజాసర్గమునకై నారాయణునిచే నియుక్తుడయ్యను. అనగా ఒక వయస్సు దాటిన తర్వాత వైరాగ్యము, తరువాతి తరమున ప్రజాసర్గము శాశ్వత ధర్మములుగా నడుచుచుండునని అర్థము. ఒక వయస్సు దాటిన తర్వాత వైరాగ్యము, ఆ తర్వాత తర్వాత తరంలో ప్రజాసర్గము, ఇవి ఎప్పుడూ ఉండేటువంటి ధర్మములు, ఒక సైకిల్ లాగా వస్తూ ఉండేటువంటివి. ఆ తర్వాత పాయింటు, దక్షుడు పదివేల మంది హర్యస్వులను పుట్టించెను. వీరు సూర్యకిరణములలో ఆకుపచ్చని రంగులుగా దిగివచ్చి చెట్ల ఆకులుగా అవతరించి జీవుల ఆహారముగా పనిచేసి ప్రజాసర్గము లేకయే తరించిపోయిరి. మరలా దక్షుడు శబళాస్వులు అను వారిని వేయి మందిని సృష్టించెను. వారు కూడా వృక్షరూపులుగా మాత్రము దేహములు ధరించి సూర్యరశ్మి యందు తపస్సు చేసి మరలా తరించిపోయిరి. అప్పుడు దక్షుడు మరలా అరువది మంది పుత్రికలను పుట్టించి ప్రజాపతులకిచ్చి పెళ్లి చేసెను. వారి వలన ఈ భౌతిక సృష్టి బహుశాఖలుగా విస్తరిల్లినది. దీనిని బట్టి ఈ దిగువ అంశములు రూపకల్పన చేయబడినవి. ఈ కథ చెప్పావండి, ఈ కథ Bhagavatham లో ఉంది. దాని ద్వారా మనకేం తెలుస్తుంది? ఇదిగో ఈ దిగువ అంశములు రూపకల్పన చేయబడినవి అంటున్నారు మాస్టారు. ఏమిటండి అవి? ఒక పాయింట్, మొదటి పాయింటు, భౌతిక సృష్టికి ముందు మూడు విధములైన సృష్టి జరిగినది. అవి స్వయంభువ మన్వంతరముననే జరిగినది. అందు మొదటి రెండు విధముల సృష్టి సంతతియు భౌతిక స్థితిని పొందకయే తరించిరి. మొదటి రెండు విధాల సృష్టి సంతతి కూడా భౌతిక దేహాన్ని, భౌతిక స్థితిని పొందకుండానే తరించారట వాళ్ళు. ఇక మూడవ స్థితిలో దేహకల్పన చేయబడినది. ఆ తర్వాత రెండో పాయింటు, నాలుగవ స్థితిలో స్త్రీ పురుష దేహభేదము, గర్భధారణము, కామము ఏర్పడినవి. ఆ తర్వాత మొదటి రెండు స్థితుల జీవరాశులైన వృక్షములకు బీజాంకురాదులు ఉన్నను ఇంద్రియములు, మనస్సు, కామక్రోధములు లేవు. మొదట వృక్షాలు పుట్టినాయి కదండి, వాళ్ళకి ఇవి లేవు. ఏం లేవు? ఇంద్రియాలు, మనస్సు, కామక్రోధాదులు లేవు. అది ఈ మొదటి మూడు విధములైన సృష్టి ఎందును గల విశేషమును ఈ షష్ఠ స్కందమున వివరింపబడినవి. నాలుగవ స్థితిలోని భౌతిక జీవులో శాఖోపశాఖలు కూడా, ఆ భౌతిక జీవుల శాఖోపశాఖలు కూడా సవివరముగా చెప్పబడినవి. ఇన్ని రహస్యములతో కూడి ఈ షష్ఠస్కంద కథాఘట్టములు ఆస్తిక జనులకు ఆదరణీయములై తరుణోపాయములు అగునుగాక. దీని ముద్రణమునకై నాలుగు వేల నూట నలభై ఆరు రూపముల అంటే దీని ముద్రణకై నాలుగు వేల నూట నలభై ఆరు రూప్యముల ద్రవ్య సహాయము చేసి ఆదరించిన శ్రీ తిరుమల తిరుపతి దేవస్థాన కార్యనిర్వహణాధికారి గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుచున్నాము. ఇట్లు Ekkirala కృష్ణమాచార్య, విశాఖపట్టణము, పదమూడు ఏడు పంతొమ్మిది వందల ఎనభై మూడు, ఆషాఢ శుద్ధ తృతీయ, రుధిరోద్గారి అని అంటూ ఈ ఉపోద్ఘాతాన్ని పూర్తి చేశారండి మాస్టారు. లోపల ఉన్నటువంటి విషయ వస్తువుకు సంబంధించి వాటి అంతరార్థాల్ని చక్కగా మనకి సారాంశంగా ఈ ఉపోద్ఘాతములో అందజేశారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము రహస్య ప్రకాశములోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.